Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు rythubharosa రెండో విడత ఆరు వేల రూపాయలు రిపబ్లిక్ డే కానుకగా విడుదల చేయబోతున్నారు. అలాగే కొత్తగా ఎవరైతే ఈ పథకానికి అప్లై చేసుకోవాలి అని ఎదురు చూస్తున్నారో వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వబోతున్నారండి. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో తెలంగాణ రాష్ట్రంలోని రైతన్నలందరూ గత కొన్ని నెలలుగా rythubharosa పథకం రెండో విడత నిధుల కోసం ఎదురు చూస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. సో ఈ క్రమంలో రైతులకు భారీ శుభవార్త వచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం rythubharosa పథకానికి సంబంధించి మళ్ళీ కొత్త దరఖాస్తులు స్వీకరించేందుకు సిద్ధమవుతుందని అధికారికంగా వార్తా ప్రకటన విడుదలైంది. ఈ దరఖాస్తుల ప్రక్రియ పూర్తయిన తరువాత అర్హులైన rythubharosa లబ్ధిదారుల ఖాతాల్లో నేరుగా నిధులు జమ చేసే అవకాశం ఉందని ప్రముఖ దినపత్రికలు కూడా వెల్లడించాయి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కేసీఆర్ గారు రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టి ఎకరానికి సంవత్సరానికి పదివేల రూపాయల చొప్పున రైతులకు ఆర్థిక సహాయం అందించగా, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ పథకాన్ని rythubharosa పేరుతో కొనసాగిస్తూ ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున అందించేందుకు నిర్ణయించింది. సో ఇప్పటికే మొదటి విడత ఆరు వేల రూపాయలు విడుదల చేసేశారు. రెండో విడత అయితే సంక్రాంతికి నిధులు విడుదల అవుతాయని ప్రచారం జరిగినప్పటికీ కొత్తగా పట్టాదారులైన రైతులకు కూడా ఈ పథకం వర్తింపజేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం నిధులు విడుదల చేయలేదని సమాచారం. ఎందుకంటే వానాకాలం సీజన్ తర్వాత పట్టాలు పొందిన రైతుల వివరాలను వ్యవసాయ శాఖ ఇప్పటికే సేకరించి స్థానిక ఏఈఓల ద్వారా దరఖాస్తులు తీసుకొని వాటిని పరిశీలించిన తరువాత ఉన్నతాధికారులకు పంపి తుది జాబితా సిద్ధం చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. సో కాబట్టి ఈ పథకాన్ని రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి ఇరవై ఆరో తేదీన ప్రారంభించే అవకాశం ఉంది. అలాగే శాటిలైట్ సర్వే ఆధారంగా నిజంగా పంట సాగు చేస్తున్న భూములకు మాత్రమే rythubharosa వర్తింపచేయాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇందుకోసం వ్యవసాయ శాఖ వ్యవసాయ యూనివర్సిటీతో కలిసి పంట భూములను గుర్తించే పనిలో నిమగ్నమై ఉంది. సాగుకు యోగ్యమైన భూమి ఏది, సాగు చెయ్యని భూమి ఏది అనే వివరాలను నమోదు చేస్తూ ఇప్పటికే మూడు మంత్రులు కూడిన కమిటీ పలు జిల్లాల్లో పర్యటించి సర్వే నిర్వహించింది. సో ఈ సర్వే ఆధారంగా అనర్హులను తొలగించి నిజంగా పంట పండిస్తున్న రైతుల ఖాతాల్లోనే raithubharosa నిధులను జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో కాబట్టి పంట సాగు చేస్తున్న అర్హులైన రైతులకు మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధి అందుతుందని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఖరాఖండిగా చెబుతోంది. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.